Praise the Lord. యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తనల గ్రంథము 9వ కీర్తన 3, 4 వచనాలు. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు. నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. కాబట్టి నా శత్రువులు వెనుకకు మళ్ళుదురు, నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గడిచిన మాసమంతయు దేవుడు కాచి కాపాడి నూతన మాసములో 9వ మాసములో ప్రవేశింపచేసి సజీవుల లెక్కలో ఉంచినందులకు దేవాది దేవునికి కోట్లాను కొలది వందనాలు. దేవుడు ఈ నూతన మాసములో ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానము ఏంటి అనగా, ఆయన నీ పక్షమున ఈ మాసము వ్యాజ్యమాడబోవచ్చు ఉన్నారు, నీకు న్యాయమును జరిగించబోవచ్చు ఉన్నారు. ఆయన సింహాసనాసీనుడై న్యాయమును బట్టి నీకు తీర్పు తీర్చబోవచ్చు ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, అలాగే ఎవరైతే నిన్ను శత్రువులుగా చూశారో, అకారణముగా, కారణము లేకుండా నిన్ను శత్రువులుగా భావించి నిన్ను పడగొట్టాలని, చెడగొట్టాలని ఎవరైతే చూస్తూ ఉన్నారో వారందరూ కూడా వెనుకకు వెళ్ళిపోతారు అని దేవుని యొక్క వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. అలాగే వారందరూ కూడా నశించిపోతారు అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు అనంటే ఆయన సమయాన్ని ఇచ్చారు, సమయాన్ని ఇచ్చారు, సమయాన్ని ఇచ్చారు. ఇంకా మార్పు లేకపోతే ఆయన నశింపజేసేటువంటి దేవుడు, ఆయనే ఆదియు అంతమైనటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ మాసము నీవు ఆ వాగ్దానాన్ని పొందుకోవాలంటే, ఆ వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడాలి అని అంటే నీవు జాగ్రత్త కలిగి దేవుని ఆజ్ఞలను గైకొనుచు నీతిగా, న్యాయంగా, పరిశుద్ధముగా నీవు బ్రతికినట్లయితే ఈ వాగ్దానము నీ మాసమున దేవుడు నీ జీవితంలో నెరవేర్చబోతున్నారు. నీ శత్రువులందరూ వెనకకి వెళ్ళిపోతారు, వారందరూ నశించిపోతారు, నీవు ఇంకా ఉన్నతముగా దీవించబడతావు అని దేవుని యొక్క వాగ్దానము తెలియపరుస్తుంది. ప్రియ దేవుని బిడ్డారా, ఎందుకు అనంటే ఆయన నీతి కలిగిన దేవుడు, నీవు నీతిగా జీవించు. ఆయన పరిశుద్ధమైనటువంటి దేవుడు, పరిశుద్ధముగా జీవించు. తప్పకుండా నీ పక్షమున ఆయన వ్యాజ్యమాడబోచు ఉన్నాడు. నీ పక్షమున నీ శత్రువులతో ఆయన యుద్ధము చేయబోచు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నీతి న్యాయములు కలిగినటువంటి న్యాయాధిపతి అయిన దేవుడు కనుక నీకు ఖచ్చితముగా న్యాయం జరుగుతుంది. ఎంతమంది అయితే నీకు అన్యాయము చేశారో వారందరికీ ఈ మాసమున దేవుడు తీర్పు తీర్చబోచు ఉన్నాడు. నీవు ధైర్యముగా ఉండు, దేవునిని వెంబడించు, దేవుని యందు విశ్వాసం ఉంచు, ఆయన తీర్పు కోసం కనిపెట్టు. నీవు నీ నిర్ణయాలు తీసుకోకు, నీ పగను నీవు తీర్చుకోకు, నువ్వు వారి మీద కోపం ఉంచుకోకు, వారిని క్షమించి విడిచిపెట్టు. దేవుడు ఈ మాసములో నీ కార్యం చేయబోచు ఉన్నారు. దేవుడి వాగ్దానమును నీ పట్ల దేవుడు నెరవేర్చినట్లుగా ప్రార్థన. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డల జీవితాలలో 8 మాసములు ఎంత కృంగిపోయారో ప్రభువా, ఎంత అన్యాయానికి గురయ్యారో నాయన. అయ్యా, నోరు తెరవలేదు ప్రభువా, ఎదురు తిరగలేదు నాయన. అయ్యా, మీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు, మీ నీతి కొరకు, న్యాయం కొరకు, మీ తీర్పు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు ప్రభువా. మీరే మీ బిడ్డలను దీవించండి అయ్యా. ఈ మాసము మొదటి దినము మొదలుకొని చివరి దినము వరకు ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించండి ప్రభువా. వారి పక్షము నుండి వాద్యమాడండి నాయన. వారి శత్రువులను అణగద్రొక్కండి ప్రభువా. వారి శత్రువులను నశింపచేయండి నాయన. మీరే మీ బిడ్డలకు నాయన శాంతిని, సమాధానమును, సమృద్ధిని దయచేసి ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను అయ్యా సంపూర్ణముగా దీవించమని అడుగుచూ ఉన్నామయ్యా. అయ్యా, ప్రత్యేకముగా మాకు సహకరిస్తున్న, మా పరిచర్యకు సహకరిస్తున్నటువంటి ప్రతి కుటుంబాన్ని ప్రభువా, ప్రతి వ్యక్తిని నాయన నూరంతులుగా ఆశీర్వదించి బలపరచమని, అయ్యా వారి అవసరాలను, కొరతలను తీర్చమని అడుగుచూ ఉన్నామయ్యా. ఎవరైనా అనారోగ్యముతో ఉంటే ఆరోగ్యముతో నింపమని అడుగుచూ ఉన్నాము నాయన. ఎవరైనా వేదనలో ఉంటే అయ్యా వారి వేదనలను, శోధనలు తొలగించి సంతోషముతో నింపమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా, ఇదిగో తండ్రి, ఈ దినకాలపు దీవెనలతో, ఈ నూతన మాసపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. అందరికీ ప్రభు నామమున వందనములు. ప్రియా దేవుని బిడ్డలారా, మన పరిచర్యకు సహకరిస్తున్న ప్రతి బిడ్డ కొరకు, వారి అవసరాల కొరకు అనుదినము నేనే స్వయముగా ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. ఈరోజు నూతనముగా ఎవరైనా ఈ వాగ్దానాన్ని చూస్తూ ఉంటే మీ ప్రార్థన అవసరతలను నాకు తెలియపరచండి. మెసేజ్ రూపంలో లేదా ఫోన్లో తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. సో దయచేసి మన మినిస్ట్రీ కోసం మీరు ప్రార్థన చేయండి.
సహకరించండి. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధమైన సత్యవాక్య వాగ్దానములను పరిచర్యను చేసేటువంటి మన పరిచర్యను మీరందరూ కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీ అవసరాలు మాకు తెలియపరచండి, మేము ప్రార్థన చేస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, మన మినిస్ట్రీ కోసం మీరందరూ కూడా ప్రార్థన చేయండి. దేవుని అద్భుత కార్యాలు ఈ మాసంలో జరిగించినట్లుగా దేవుని గొప్ప కృప మీ మీద, మీ కుటుంబం మీద, మీ సమస్తము మీద, బిడ్డల మీద ఎల్లప్పుడూ తోడైయుండునుగాక. ఆమేన్. Praise the Lord.